para de la veno de la derecha de medicina de la haya va a estarte que yo la de de enjam va a convertirse en mira que se le da con el signo de o que de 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 స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది ఈ రాష్ట్ర ప్రజలు సుఖినో భావంతో తొందరిని చల్లగా చూడాలి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలి రాష్ట్రం ఇప్పటికీ అన్ని రంగాల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలతో సుభిక్షంగా ఉన్నారు ఇంకా మంచి జరగాలి బిడ్డలకు మంచి జరగాలి నాడు నేడు స్కూల్స్ ద్వారా మంచి జరగాలని మన స్ఫూర్తిగా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలి కావాలి ఆయనే ఉండాలని కోరుకుంటున్నారు రాష్ట్ర ప్రజలకి పదిహేను పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఏం చేసినా కూడా ఏమీ కూడా ప్రజలకు అందలేదు ఇవాళ పార్టీలు ప్రాంతాలు కులాల మతాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలు అందించిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందుకే మళ్ళీ మాకు ఆయనే కావాలి ఆయనే రావాలంటున్నారు మారుతున్నారు పక్క సీట్ కూడా పార్టీ మేము సెట్ చేసుకున్నాం మా కుటుంబంలో ఏ గదిలో ఎవరు ఉండాలనేది సెట్ చేసుకుంటాం కాబట్టి అది మా కుటుంబం మా కుటుంబ విషయం అంతే ఎవరినో ఒకళ్ళు వెళ్ళిపోయినా సరే వాళ్ళ వాళ్ళ ఇష్టం షర్మిల తెలంగాణలో తగలేసి వచ్చింది మళ్ళీ ఇక్కడ కూడా తగలేయటానికి సిద్ధంగా ఉంది ఆ నాయకులే ఎందుకు వచ్చిందిరా బాబు అనుకుంటున్నారు నీకు చెప్పారా ఆ మొగ్గు చూపించినట్టు ఆడికి ఏదో రాత లేక ఏ దారి లేక ఏదో పోటీ చేయాలని వెళ్తున్నారు అంతేకాని ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆమె కదా భువనేశ్వరి భువనేశ్వర్ ఏమంది నిజం గెలవాలి అబద్ధం వాడాలంది ప్రజలందరూ నిజం ఎవరు అబద్ధం ఎవరు అంటే నిజం జగన్ అంటున్నారు అబద్ధం చంద్రబాబు నాయుడు అంటున్నారు ఒకసారి ప్రజలను అడగండి